హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to మన ఛానల్. ఈరోజు అయితే మనం చిన్నపిల్లల బ్లౌజు నీట్గా పర్ఫెక్ట్గా ఎలా కుట్టుకోవాలో చూద్దాము. అలాగే బుట్ట హ్యాండ్స్ అండి, బాగుంటుంది బ్లౌజ్ అయితే. మీరు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే కొత్త వాళ్ళు అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంచెం ముందుకెళ్తుంది మన ఛానల్ అనేది. ఎంతగా సపోర్ట్ చేసి ఆదరిస్తున్నందుకు అందరికీ కూడా చాలా చాలా thank you అండి. అలాగే ఇప్పుడు నేనైతే చేతులు జాయింట్ చేస్తున్నాను అనమాట అండి. ఇదిగోండి చూసారు కదా, ముందుగా ఒక చెయ్యి అయితే జాయింట్ చేసేసుకున్నాను నేను. ఇవి బుట్ట చేతులు అనమాట అండి. మనం రెండు కూడా ఇలా చూసుకుని అంటే మనం తిరిగేసే లైనింగ్ అతికేసుకోవాలండి. మనం ఏం తిరగే అక్కర్లా, కింద బద్దీలా వస్తుంది కాబట్టి ఎక్స్ట్రా ఉన్న ఖర్చు ఇలా తీసేసుకోవాలి. జాయింట్ చేసుకున్నాక చుట్టూరు దూరం నెంబర్ పెట్టి కుట్టేసుకోవడమే అండి హ్యాండ్స్ అనేవి. ఇవేంటంటే మనకి కింద పైన కూడా బుట్ట హ్యాండ్స్ అనమాట అండి. చాలా బాగా వస్తుంది, మీకు అర్థమవుతుంది కూడా అండి వీడియో అంతా కూడా. చూసారుగా, ఇలా నీట్గా తీసేసుకోవాలి మొత్తం మనం క్రాసులు అనేవి. అలాగే అదరవైపు చిన్నగా లోతు తీసుకుని చిన్నగా ఇలా కట్స్ అనేవి పెట్టుకోవాలన్నమాట. ఎక్కువ అవసరం ఉండదండి, కొంచెం అంతే, అంటే ఫ్రంట్కి వచ్చేలాగా మనకి. చూసారు కదా, ఇప్పుడు మనం హ్యాండ్స్కి బుట్ట పెట్టేసుకుందాము. మనం బుట్ట పెట్టుకోవడానికి ఇలా ఆనమాలు అనేది పెట్టుకోవాలన్నమాట అండి. అంటే మనం ఎక్కడి నుంచి అయితే బుట్ట పెట్టుకోవాలనుకుంటున్నామో అంత లెక్క కూడా కొలుసుకుని మనం ఆనమాలు అనేది పెట్టుకోవాలి. కింద మిగిలిందంతా మన కుచ్చిళ్ళలోకి వెళ్ళిపోద్ది అనమాట క్లాత్ అనేది. ఇదిగోండి పైన కూడా అంతే, నేను బుట్ట పెడుతున్నాను చూసారా. ఇలా దగ్గరగా మనం ఎంత అయితే తీసుకుంటామో బుట్టకి అంత క్లాత్ కూడా ఇలా దగ్గరగా పెట్టేసుకోవాలన్నమాట. కుచ్చి పక్కన కుచ్చి పెట్టేసుకుంటూ ఉండాలి. అలాగే ఇప్పుడు మనం కింద వైపు కూడా పెట్టేసుకుందామండి. ఎదురు బెదురు కుచ్చులు పెట్టేసుకోవచ్చు. మనం ఒక సైడ్కే పెట్టాలని ఏమీ లేదండి. పైన ఒక వైపు పెట్టాము, కింద అటే పెట్టాలని ఏమి ఉండదు. కింద ఒక సైడ్ వస్తే కుచ్చు, పైన ఇంకొక సైడ్ వస్తుంది మనకి. అలా అయినా పెట్టుకోవచ్చు. కొన్నిట్లకైతే రెండు ఒకవైపుకే వస్తాయి అన్నమాట అండి. అలా అయినా పెట్టుకోవచ్చు. బుట్ట అనేది అందంగా రావడం చూసుకోవాలి మనం. చూసారు కదా, ఇదిగోండి ఇంతే. ఇక నేను పెడుతున్నాను కదండి, ఇలా పెట్టేసుకుంటే మనకి బుట్ట చేతులు అనేవి రెడీ అయిపోతాయి. చూసారు కదా, ఇప్పుడు మనం ఈ హ్యాండ్స్కి కింద వేసుకోవడానికి మళ్ళీ బద్దిల్లా తీసుకోవాలన్నమాట అండి. అంటే కింద మనకి సన్నగా గోట్లా వస్తుంది అనమాట అండి. మరీ సన్నగా కాకుండా కొంచెం బద్దిలాగా, అంటే చిన్నపిల్లలే కదండి, అదే పెద్దోళ్ళు అనుకోండి మనం ఇంకా వెడల్పు ఎక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు ఇదే క్లాత్ని మనం డబల్ మడత మీద జాయింట్ చేసుకోవాలన్నమాట అంతే. చూసారు కదా, ఇలా రెండు మడతలు వేసేసుకుని బ్యాక్ వైపు నుంచి జాయింట్ చేసుకునండి. ఇక్కడ నేను జాయింట్ చేస్తున్నాను చూసారా, ఇలా నీట్గా జాయింట్ చేసేసుకుని క్రాసులు లేకుండా చూసుకోవాలి ఈ ముక్క అనేది, ఎందుకంటే క్రాస్ ఉందనుకోండి మనం మడిచి కుట్టినప్పుడు ముడత ముడతలా వస్తుంది అనమాట అండి. ఇలా కుట్టుకున్నామంటే క్రాస్ లేకుండా తీసుకుంటే మనకు నీట్గా వస్తుంది అనమాట. చూసారు కదా, ఇదిగోండి. ఇప్పుడు మనం వెనకాల వైపు జాయింట్ చేసాం కాబట్టి పైన వైపుకి తిప్పుకుని ఇలా కుట్టుకోవాలి. ఇక్కడ నేను కుడుతున్నాను చూసారా, ఇలా నీట్గా అంతే. ఇదిగోండి, ఇప్పుడు రెండో హ్యాండ్ కూడా ఇంకో కుట్టు కూడా మళ్ళీ వేసేసుకోవచ్చు అనమాట అండి. మనం రెండో కుట్టు వేసుకుంటే బాగుంటుంది. అంటే దగ్గరగా వేయాలండి, కిందకంటే వేయకూడదు. చూసారు కదా, మనకి హ్యాండ్స్ అయితే రెడీ అయిపోయినాయి. చూసారా ఎంత అందంగా ఎంత ముద్దుగా ఉన్నాయో చేతులు, బాగుంటాయండి. మనం పెద్దవాళ్ళం కూడా పెట్టుకోవచ్చు. సేమ్ ఇంతే వేసుకుని కింద బద్ద అనేది మనం ఇంకా కొంచెం ఒక 3 ఇంచులు 4 ఇంచులు వెడల్పు వేసుకున్నాం అనుకోండి, హ్యాండ్ అనేది బాగుంటుంది అనమాట. ఇప్పుడు మనం బాడీ పార్ట్ తీసుకుందాము. చేతులు రెండు పక్కన పెట్టేసాను. ఇంక మనకి హ్యాండ్స్ రెడీ అయిపోయినాయండి. ఇప్పుడు బాడీ పార్ట్ తీసుకుని చుట్టూరు కూడా ఇలా వెనకాల వైపే జాయింట్ చేసేసుకోవాలండి. మనం మంచి వైపు ఏమి వేయక్కర్లేదు, ఎందుకంటే గోటేస్తాను నేను, అందుకనేసి నార్మల్గానే మనం బ్లౌజులకి జాయింట్ చేసినట్టే చేసేసుకోవచ్చు. అదే గోట వేయకపోతే మనం మెయిన్ వైపు జాయింట్ వేసి తిరిగేసి కుట్టేసుకోవచ్చు అనమాట అండి. చూసారుగా, ఇలా చుట్టూరు కూడా దూరం నెంబర్ పెట్టేసుకుని కుట్టేసుకోవడం అండి. హెచ్చు తగ్గులు ఏమన్నా ఉంటే కట్ చేసుకోవాలన్నమాట అండి. ఇక్కడ నేను కట్ చేస్తున్నాను చూసారు, ఇలాగా మనం ఈ రెండు కూడా బ్యాక్ పార్ట్లు అండి. అలాగే ఇది వచ్చి ఫ్రంట్ పార్ట్ అనమాట. ఫ్రంట్ బ్యాక్ కూడా మనకి మెడ ఒకటే రౌండేనండి. అలాగే బ్యాక్ వచ్చి మనకి ఓపెన్ వస్తుంది అనమాట. చుట్టూ ఇంతే అండి. ఇక్కడ నేను జాయింట్ చేస్తున్నాను చూసారా, ఇలా చుట్టూ జాయింట్ చేసుకుని వెళ్ళిపోతే సరిపోతుంది, దూరం నెంబర్ పెట్టేసుకుని. ఇప్పుడు మనం డాట్స్ వేసుకుందాం. డాట్స్ వచ్చి షోల్డర్ ఎదురుగుండా ఇక్కడ నేను వేస్తున్నాను చూసారుగా, ఇలా. ఇది వచ్చి ఫ్రంట్ పార్ట్ అనమాట అండి. బ్యాక్ పార్ట్ వచ్చి రెండు విడి పార్ట్లు వచ్చినాయి కదా, చూసారుగా. డాట్స్ వేయడం కూడా అయిపోయింది మనకి. డాట్స్ వేసాక సైడ్లో ఏమవుతుందంటే కొంచెం కిందకి దిగుతుంది అనమాట అండి, అది కట్ చేసుకోవాలి మనం. ఇప్పుడు మనం ఎదరు పార్ట్లు వెనకాల పార్ట్లు కూడా డాట్స్ అని వేసేసుకుందాము. ఇదిగోండి, ఇలా వేసుకున్నాక నీట్గా కట్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇప్పుడు మనం జాయింట్ వేసేసుకుందాము. ఇలా భుజాలు కూడా మనం మెడ వైపుకి సమానంగా వచ్చేలా చూసుకునండి కుట్టు అనేది జాయింట్ వేసుకోవాలి. భుజాలు అనేవి ఇదిగోండి ఇలా రెండు కుట్లు కంపల్సరీ వేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనకు అన్నీ సరిపోయినాయో లేదో కొలుసుకుని మనకు ఉక్సులు పట్టి తాళ్ళు పట్టి ఉంటాయి కదండి, అవి జాయింట్ చేసుకోవాలన్నమాట అండి. చూసారుగా, ఇప్పుడు నేను వేసేది తాళ్ళు పట్టి అనమాట అండి. ఇలా డబుల్ ఫోల్డింగ్ మీద జాయింట్ చేసుకుని పైన వైపుకి ఇలా మడుచుకుని చివరికంటా కుట్టేయాలన్నమాట అండి. ఈ మనం మడిచిన క్లాత్ మీద చివరికి క్లాత్ వదిలేరనుకో చివర లెగిస్తుంది అనమాట. అలా లేకుండా చివరికంటా పడేలా చూసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఉక్సులు పట్టి జాయింట్ వేయాలి. అయితే ఉక్సులు పట్టీకి మనం పోట్లీ బటన్స్ వేయాలి కదండి కొంచెం. ఆ పోట్లీ బటన్స్ అయితే రెడీ చేస్తున్నాను, చూడండి మీరు కూడా. ఇక్కడ బాగుంటుంది బ్లౌజు. చూసారు కదా, ఇదిగోండి ఇలా నాలుగు పలకలుగా ముక్క అయితే తీసేసుకుని చిన్న చిన్నగా మనకి ఎన్ని బాల్స్ వేయాలంటే అన్ని బాల్స్ అన్ని పోట్లీ బటన్స్ అయితే మనం రెడీ చేసుకోవాలన్నమాట అండి. ఇదిగోండి ఇక్కడ నేను రెడీ చేస్తున్నాను చూసారా. ఇలా చుట్టేసుకుని టైట్గా ఒక ముడేసుకునండి, దారం కింద మనకున్న క్లాత్ వరకు ఉండేలా చూసుకుని దారం లాక్కోవాలన్నమాట. చివర్లో ఇలా ఎగస్ట్రాలు ఇచ్చు తగ్గులన్నీ కట్ చేసుకుని నీట్గా మనం ఇప్పుడు ఈ బ్లౌజ్ క్లాత్ ఉంది కదండి చివరి ఖర్చు, ఇదిగోండి ఈ ఖర్చు మీద పెట్టి ఇలా మనకి ఎంత దగ్గరగా కావాలంటే అంత దగ్గరగా పెట్టుకునండి. ఇలా బాల్ దగ్గరగా కుట్టుపడేలా చూసుకోవాలన్నమాట. ఇదిగోండి ఇక్కడ నేను కుడుతున్నాను చూసారా. ఇలా మెల్లగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇలా పెట్టుకుని ఎన్ని బాల్స్ అయితే మనకు పడతాయో అన్నీ వేసుకోవాలన్నమాట. ఇంకా దగ్గరగా కావాలన్నా వేసుకోవచ్చండి. ఇదిగోండి ఇప్పుడు మనం ఉక్సులు పట్టి జాయింట్ చేసుకోవాలన్నమాట. నేనైతే డబుల్ మడత మీద వేస్తున్నాను. ఇదిగోండి దీని మీద మళ్ళీ ఇప్పుడు మనం బాల్స్ మీద ఎక్కడైతే కుట్టు పెట్టామో దాని మీద ఈ క్లాత్ పెట్టేసుకుని ఇలా కుట్టు వేసేసుకోవాలన్నమాట అండి. ఇదిగోండి ఇలా వేసాక ఇప్పుడు మనం ఈ క్లాత్ని వెనకాల వైపుకి మడుచుకోవాలన్నమాట. ఈ సైడ్కి మడిచి ఇలా ఒక కుట్టు వేసుకుని ఇలా వేసుకోవడం వల్ల ఈ బాల్స్ అనేవి స్టిప్గా ఉంటాయి అన్నమాట అండి. ఇదిగోండి ఇప్పుడు మనం ఈ చివరికి కుట్టేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, నీట్గా బాగా వచ్చినాయి బాల్స్. ఇప్పుడు మనం బాల్స్ దగ్గర మళ్ళీ ఇంకొక కుట్టు వేసుకున్నాం అనుకోండి, లోపల ఉన్న ఖర్చులన్నీ కూడా స్టిప్గా పడి ఉంటాయి అన్నమాట అండి. చూసారు కదా, ఇదిగోండి బాల్స్ మనకు పోట్లీ బాల్స్ కూడా వచ్చినాయి వెనకాల. ఇప్పుడు మనం మెడ కుట్టుకోవాలన్నమాట అండి. మెడకొచ్చి క్రాస్ ముక్కలు తీసుకోవాలి. నేను తాడు పైపింగ్ వేసాను అనమాట మెడకి.
క్రాస్ ముక్కలు తీసుకుని మనకి ఎన్ని ముక్కలు అయితే పడతాయి అన్ని ముక్కలు ఇలా ఒక్కో ముక్క జాయింట్ అయితే చేసుకోవాలి. క్రాస్ క్రాస్ అయినా జాయింట్ చేసుకోవచ్చండి, లేదంటే క్రాసులు కట్ చేసుకుని స్ట్రైట్గా అయినా జాయింట్ చేసుకోవచ్చు అన్నమాట. చూడండి, చివర మనం లావుగా కట్ చేసుకుంటాం కదా ముందు జాయింట్ గురించి, ఆ ఎగస్ట్రా ఉన్నది తీసేసుకున్నామంటే మనకి మెడకి నీట్గా సన్నగా బాగా వస్తుంది అనమాట. ఇప్పుడు మనం మెడకు పెట్టేసుకుని కొంచెం క్లాత్ అయితే అడుక్కు మడిసి మెడ చివరి నుంచి పెట్టుకునండి. ఒక పాదం వరుస ఖర్చు ఉండేలా చూసుకుని ఇక్కడ నేను జాయింట్ చేస్తున్నాను చూసారా, ఇలా చివర ఆ చివర ఈ చివర అడుగు వైపుకి మడుచుకోవాలన్నమాట. మనం జాయింట్ చేసుకున్నాక ఎగస్ట్రా ఉన్న ఖర్చులు కట్ చేసేసుకుని క్రాస్ క్రాస్గా ఉంటాయి కదా కుట్టేటప్పుడు, అవన్నీ కట్ చేసేసుకునండి. చిన్న చిన్న ఘాట్స్ అనేవి పెట్టుకోవాలన్నమాట అండి. ఇక్కడ నేను పెడుతున్నాను చూసారా అలాగా. అలాగే ఇదిగోండి థ్రెడ్ అనేది ఇదిగోండి క్లాత్లో ఖర్చు పైన పెట్టుకుని ఇలా దీని వార ఇదంతా అడుగు వైపుకు మడుచుకునండి. దీని వార కుట్టు అనేది కుట్టుకోవాలన్నమాట మనం ఈ థ్రెడ్ వార. ఈ థ్రెడ్ వార కుట్టుకుంటూ మనకి ఈ థ్రెడ్లో ఉన్న క్లాత్ ఉంది కదండి, మనం మెడకి జాయింట్ చేసిన క్లాత్, ఈ క్లాత్ అనేది లూజ్ రాకుండా చూసుకోవాలన్నమాట అండి. అలా అయితేనే మనకి గోటు అనేది స్టిప్గా బాగా వస్తుంది అనమాట, పర్ఫెక్ట్గా నీట్గా. నేనైతే ఇవి 3 లంగా జాకెట్లు సెట్లు కుట్టాను అనమాట అండి. మూడిట్ల మీదకి 3 బ్లౌజులు అయితే కుట్టాను చూసారు కదా. ఇదిగోండి మనకి మెడ అయితే గోటు వేయడం అయిపోయింది. మళ్ళీ పైన రెండో కుట్టు అనేది వేసేసుకుంటే నీట్గా ఉంటుంది అనమాట అండి. రెండో కుట్టు వద్దపోతే చేతి పని అయినా చేసుకోవచ్చు, మన ఇష్టం అండి. చూసారుగా ఎంత చక్కగా వచ్చిందో. ఇప్పుడు మనం కింద చివర్లు కూడా గోటు అనేది వేసుకోవాలండి, ఎదర పార్ట్కి అలాగే బ్యాక్ పార్ట్లు కూడా మనం చివర సన్నగా ఇప్పుడు మెడకి గోటు ఎలా అయితే వేసామో అలాగే సేమ్ క్లాత్ జాయింట్ చేసుకుని ఇక్కడ నేను కుడుతున్నాను చూసారు కదా, ఇలాగే గోటు అనేది వేసుకోవాలన్నమాట. ఇదిగోండి తాడి ఖర్చులో పెట్టేసుకుని థ్రెడ్ అనేది ఇలా పట్టుకుంటే ఇలా మడిచి కుట్టుకుంటే సరిపోతుంది మనకి. చాలా బాగా వస్తుందండి బ్లౌజ్ అనేది, చాలా చక్కగా వచ్చిందనమాట. చూడండి, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోలు కూడా ఉన్నాయి, వంటల వీడియోలు కూడా పెడతాను ఇంకా కూడా నేను.
చూసారు కదా, ఇంతే అండి. ఇలా జాయింట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనకి గోటు కుట్టడం అయిపోయిందండి. మొత్తం కుట్టేసుకున్నాం, మెడకి, నడుము అలాగే మొత్తం చూసారుగా. ఇప్పుడు మనం పట్టీలు రెండు కూడా సరిపోయినాయో లేదో చూసుకోవాలన్నమాట. ఇదిగోండి, ఇలా గోటు వేసే ముందే కొలుసుకోవాలి మనం. హెచ్చు తగ్గులుంటే కట్ చేసుకుని అప్పుడు గోటు అనేది వేసుకోవాలన్నమాట అండి. గోటు వేసాక అనుకో మళ్ళీ తేడాలు వస్తాయి కదా, అందుకనేసి. అలాగే ఇప్పుడు మనం హ్యాండ్స్ జాయింట్ చేసేసుకుందాము. సెంటర్ నుంచి కొలుసుకునండి, మనం బుట్ట సెంటర్ ఉంటుంది కదా, ఆ సెంటర్ పట్టుకుని భుజం కాడ నుంచి పట్టుకోవాలన్నమాట. కొలుసుకుని భుజం దగ్గర నుంచి అయినా జాయింట్ చేసుకోవచ్చు, ఆ చివర ఈ చివరి నుంచి అయినా జాయింట్ చేసుకోవచ్చు అండి. మీకు ఎలా ఇసులు కుదిరితే అలా జాయింట్ చేసుకోవచ్చు. మీకు కొత్త వాళ్ళు అయితే కనుక భుజం దగ్గర ముందు జాయింట్ చేసుకున్నారనుకో మీకు నీట్గా వస్తుంది అనమాట అండి. జాయింట్ చేసుకునేటప్పుడు ఇలా హెచ్చు తగ్గులు ఉంటే తీసేసుకోవాలండి, లేదంటే మనకి కుట్ట అనేది పీస్ పీస్లో వచ్చేది అనమాట. ఎందుకంటే చివరికి పైన మెయిన్ క్లాత్ ఎగస్ట్రాలు ఉంటాయి కదా, అవి లైనింగ్తో సమానంగా కట్ చేసేసుకోవాలన్నమాట. ఇదిగోండి, రెండు చేతులు కూడా మనకి జాయింట్ చేసుకోవడం అయితే అయిపోయింది. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో బ్లౌజ్ అనేది. మీరు కూడా కుట్టుకోండి ఫ్రెండ్స్, పిల్లలకి, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి బాగా ఉపయోగపడుతుందండి ఈ వీడియో. బ్లౌజ్ అనేది బాగా వస్తుంది అనమాట. నేను సైడ్ జాయింట్లు ఎలా కుడుతున్నానంటే ఖర్చు అనేది బయటకు కనపడకుండా మెయిన్ వైపుకి ముందు చిన్నగా ఒక కుట్టు వేసేసి మనం అప్పుడు నేను ఖర్చు అనేది కుడుతున్నాను చూడండి. ఇదిగో ఇప్పుడు ఆది బ్లౌజ్తో కొలుసుకుని చెయ్యి లూజు అదిని చంక లూజు ఇలా సైడ్ ఖర్చులు అనేవి కుట్టుకుంటే సరిపోతుందండి. ఇక్కడ నేను కుడుతున్నాను చూసారా ఇలాగా. ఇదిగోండి బాడీ లూజు అంతా కూడా మనకి సరిపోద్ది అనమాట. ఇంకా ఖర్చులు అనేవి పీసులు రాకుండా ఉంటాయి అనేసి ముందు అలా మెయిన్ వైపుకి చివర ఒక చిన్న కుట్టు వేసుకుంటే ఇంకా ఓవర్లాక్ పని ఉండదు అనమాట అండి. ఓవర్లాక్ మిషన్ ఉంటే మనం ఓవర్లాక్ అయినా చేసుకోవచ్చు. చూసారు కదా, సైడ్ జాయింట్లు అయితే ఇలా ఈ విధంగా వేసుకుంటే బాగుంటాయండి, నీట్గా ఉంటుంది అనమాట బ్లౌజ్ అనేది. ఇంకొక సైడ్ కూడా అంతే, ముందు ఎలా అయితే వేసానో అలాగే సేమ్ రెండో సైడ్ కూడా మెయిన్ వైపు వేసేసుకుని మనం తిరగేసుకునండి. ఇప్పుడు ఖర్చు వైపు కుట్టుకుంటే సరిపోతుంది అనమాట. చూసారు కదా ఫ్రెండ్స్ బ్లౌజ్ కుట్టడం. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంతే అండి వీడియో అయితే. ఇవైతే నేను 3 బ్లౌజులు కుట్టేశాను. అలాగే 3 లంగా జాకెట్లు సెట్లు అనమాట. బాగా వచ్చినాయి, వాళ్ళకు కూడా నచ్చినాయి అండి.
చూడండి ఎంత చక్కగా వచ్చిందో బ్లౌజ్ అనేది. ఈ బాల్స్ అనేవి మనకి ఇంకా దగ్గరగా కావాలన్నా పెట్టుకోవచ్చు అనమాట. అలాగే థ్రెడ్స్ కూడా జాయింట్ చేశాను ఫ్రెండ్స్. థ్రెడ్స్ వీడియో తీసేటప్పటికి ఏమైందంటే మనకి ఫోన్లో వీడియో స్టోరేజ్ అయితే అయిపోయిందనమాట. కుట్టడం మొత్తం అయితే ఇందులో యాడ్ అవ్వలేదు, కొంచెమే యాడ్ అయింది. ఇదిగోండి చూసారా, లాస్ట్ ఫినిషింగ్ అయితే ఇలా వచ్చిందనమాట. చూడండి ఫ్రెండ్స్, 3 బ్లౌజులు ఇవి. Okay, thank you friends.